హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నీ ప్రేమకై పార్ట్ ట్వంటీ సిక్స్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేస్తుంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్, మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఛానల్ని subscribe చేసుకుని నాకు మీ సపోర్ట్ అందించండి ఫ్రెండ్స్. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి? నీ ప్రేమకై పార్ట్ ట్వంటీ నైన్. చాలా ఇన్నోసెంట్గా ఉన్న వేదాంశి ఫేస్ చూసి కాదు అని అనలేక, ఓకే మిస్ వేదాంశి, ఈవినింగ్ ఫోర్కి ఆడిటోరియం రూమ్కి రండి, ఈరోజు సార్ వస్తారు, డ్యాన్స్కి ఎవరు పర్ఫెక్ట్ అన్నది ఆయనే సెలెక్ట్ చేసి తీసుకుంటారు అని చెప్పాడు శ్రీహిత్. ఓ my God, మీరు ఒప్పుకున్నారా? I can't believe this అని ఓవర్ ఎగ్జైట్ అవుతూ thank you thank you very much Srihith అంటూ అతని చేతిని పట్టుకుని ఊపేస్తూ చెప్పింది వేదాంశి. దేవాంశ్తో మాట్లాడుతున్న స్నేహిత అనుకోకుండా అటువైపు చూసేసరికి శ్రీహిత్తో చాలా సన్నిహితంగా ఉన్న వేదాంశి కనిపించింది. దాంతో పట్టరాని కోపంతో దేవాంశ్ పిలుస్తున్నా పట్టించుకోకుండా శ్రీహిత్ వైపు అడుగులు వేసింది స్నేహ. ఓకే శ్రీహిత్ గారు, ఈవినింగ్ కలుద్దాం, బాయ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది వేదాంశి. ఆమె వెళ్ళిపోయాక అక్కడికి వచ్చింది స్నేహిత. ఆమెను చూడగానే వేదాకి ఆమె నవ్వుతూ మాట్లాడడం గుర్తు వచ్చి కోపంగా ఆమెను చూసి ముందుకు కదిలాడు శ్రీహిత్. అది చూసి వీడికేమైంది అని మనసులో అనుకుంటూ, ఏయ్ శ్రీ ఆగు అని అంటూ అతను వెనకపడింది స్నేహిత. అయినా ఆమె పిలుపు పట్టించుకోకుండా ముందుకి వెళ్ళిపోతున్న శ్రీహిత్కి ఎదురు వచ్చి, అరే స్నేహ పిలుస్తుందిరా అని చెప్పాడు అనిరుద్. అసలే మంట మీద ఉన్న శ్రీహిత్ అనిరుద్ చెంప మీద ఒక్కటి పీకి అతని భుజం మీద చేవేసి బయటికి తీసుకువెళ్ళిపోతూ ఉన్నాడు. అసహనంగా అతను వెళుతున్న వైపు చూసి, ఎక్కడికి పోతావురా చిన్నవాడా, నువ్వెక్కడికి వెళ్ళినా నీ కేర్ ఆఫ్ అడ్రస్ నేనే, చూస్తా నా నుంచి ఎలా తప్పించుకుంటావో అని మనసులో అనుకుని చిన్నగా నవ్వుకుంది స్నేహిత. మరోవైపు శ్రీజని బతిలాడే పనిలో పడిపోయాడు సమీర్. సమీర్ ఎంత చెప్తున్నా వినకుండా అతనితో వెళ్లకుండా బస్ స్టాప్లో బస్ కోసం వెయిట్ చేస్తూ అతను వైపు చూడకుండా మొహం పక్కకు తిప్పుకొని ఉంది శ్రీజ. బబ్లీ ప్లీజ్ బబ్లీ, మీ అన్నగాడు ఏదో అంటే మధ్యలో నేనేం చేశానే చెప్పు, నువ్వు నాతో రాకపోవడానికి అని దీనంగా మొహం పెట్టుకుని అన్నాడు సమీర్. అయినా శ్రీజ ఏమీ సమాధానం చెప్పకుండా ఎటో చూస్తూ ఉంది. ఒరే శ్రీగా, ఉండేవాడివి కుదురుగా ఉండక మీ చెల్లికి నాకు మధ్యలో పెట్టావు కదా నిప్పు. అసలే దీనికి నీకన్నా తెక్కెక్కువ, ఇక్కడ నన్ను ముప్పు తిప్పలు పెడుతుంది అని శ్రీహిత్కి మెసేజ్ పెట్టి బబ్లీ ప్లీజ్ రా అని జాలిగా మొహం పెట్టి ఆమెను చూస్తూ ఉన్నాడు సమీర్. అతన్ని చూసి వస్తున్న నవ్వుని ఆపుకుంటూ ఇంకా బెట్టి చేస్తూ ఫోజు కొడుతూనే ఉంది శ్రీజ. అప్పుడే అటుకు వెళుతున్న వైదిక సమీర్ని చూసి ఎంతో ఆనందంగా అతని దగ్గరికి వచ్చి హాయ్ బావా అంటూ అతన్ని నవ్వుతూ పలకరించింది. ఆమెను చూసి థమ్స్అప్ వాల్ బల్బులా వెలిగిపోయింది వెలిగిపోయింది సమీర్ ఫేస్. అది చూసి చెప్తారా నీ పని అని మనసులో అనుకుని వెళ్ళి సమీర్ పక్కనే నిలబడింది శ్రీజ. అది చూసిన వైదిక కళ్ళు అసూయతో మండాయి. చిరాగ్గా శ్రీజని చూస్తూ ఇదేంటి, ఇదెంత ట్రై చేసినా సమీర్ నాకు కాబోయే మొగుడు, దానిని ఎవ్వరూ కాదని అనలేరు అని మనసులో అనుకుని తనకి తానే ధైర్యాన్ని చెప్పుకొని, బావా కొంచెం నన్ను హాస్టల్ దగ్గర డ్రాప్ డ్రాప్ చేస్తావా అని అడిగింది వైది. దాంతో పక్కన ఉన్న శ్రీజ వైపు చూశాడు సమీర్. ఓకే సమీ, ముందు నన్ను మా ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఆ తర్వాత మీ మర్దల్ని హాస్టల్ దగ్గర డ్రాప్ చేయి అని వస్తున్న నవ్వుని ఆపుకుంటూ కన్నింగా అంది శ్రీజ. ఆమె అన్న మాటకి ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా సరే బబ్లీ అని వైది తను నాతో వచ్చింది, ఇలా మధ్యలో వదిలేయడం పద్ధతి కాదు, ఒక టెన్ మినిట్స్లో తనని ఇంటి దగ్గర వదిలేసి వస్తాను, తర్వాత నిన్ను డ్రాప్ చేస్తాను అని అన్నాడు సమీర్. ఆ మాటతో వైదిక మొహం మాడిపోయింది. It's okay బావా, నువ్వు నీ ఫ్రెండ్ని డ్రాప్ చేసుకో, నాకు అర్జెంట్ పని ఉంది, నేను ఆటోలో వెళ్ళిపోతాను అని చెప్పి సమీర్ పిలుస్తున్నా కూడా వినకుండా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది వైదిక. అది చూసి సారీ సమీ, సరదాగా నిన్ను ఏడిపిద్దామని అనుకున్నాను అనుకుని అలా అన్నాను, కానీ నువ్వు తను అలా ఫీల్ అవుతుందని నేను అసలు అనుకోలేదు గిల్టీగా చెప్పింది శ్రీజ. ఆమెను చూసి చిన్నగా నవ్వి ఆమె బుగ్గ గిల్లుతూ, చూడు పిచ్చి బబ్లీ, నువ్వు అలా అనకపోయినా నేను నిన్ను ఒంటరిగా వదిలేసి వైదికతో వెళ్ళేవాడిని కాదు. ఈ సమీర్ ఎప్పుడూ ఎవరిని మధ్యలో వదిలేసి తన స్వార్థం తను చూసుకోడు. ఈ బబ్లీని అసలే వదలడు అని అన్నాడు సమీర్ నవ్వుతూ. మా మంచి సమీర్, పద మూవీకి వెళ్దాం అని సమీర్ చేయి పట్టుకుని తీసుకుని వెళ్ళిపోయింది శ్రీజ. వాళ్ళకి కొంచెం దూరంగా వచ్చి వాళ్ళనే చూస్తూ ఉన్న వైదిక వాళ్ళు అలా క్లోజ్గా ఉండటం చూసి, శ్రీజ నేను మామూలుగా వదలకూడదే అని మనసులో కచ్చిగా అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది వైదిక. ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ వచ్చు కాలేజ్ గ్రౌండ్లో సడన్ బ్రేక్ వేసి బైక్ ఆపాడు శ్రీహిత్. దాంతో గుప్పెట్లో పెట్టుకున్న తన ప్రాణాన్ని ఫ్రీగా వదిలేస్తున్నట్లు హాయిగా ఊపిరి తీసుకుని చుట్టూ చూస్తూ, అబ్బా నేను ఇంకా బ్రతికే ఉన్నానా అని ఎంతో ఆనందంగా అడిగాడు అనిరుద్. ఏంట్రా ఇప్పుడు నీకు ఆ డౌట్ ఎందుకు వచ్చింది? నొసలు చిట్లించి చిరాగ్గా అతన్ని చూస్తూ అడిగాడు శ్రీహిత్. డౌట్ రావడం ఏంటి, ఆల్మోస్ట్ పోయానని ఫిక్స్ అయిపోయాను, కానీ నా అదృష్టం బాగుండి బ్రతికిపోయాను అంతే అని అన్నాడు అనిరుద్. సోదాపి ఈ పాటికి డాన్స్ మాస్టర్ వచ్చేసి ఉంటారు, త్వరగా అక్కడికి పద, మనమే లేట్గా వెళ్తే అంత బాగోదు అని అన్నాడు శ్రీహిత్. అందుకనే కదరా బైక్ ఆకాశంలో నడుపుతూ మరీ తీసుకువచ్చావు నన్ను అంటూ పరుగులాంటి నడకతో వేగంగా వెళుతున్న శ్రీహిత్ వెనుక అంతే వేగంగా నడిచే ప్రయత్నం చేశాడు అనిరుద్. అలా వాళ్ళు ఆడిటోరియంకు వెళ్ళేసరికి అక్కడ ఉన్న చైర్లో కాలు మీద కాలు వేసుకుని కూర్చుని ఉంది స్నేహిత. ఆమెను ఒకసారి చూసి డాన్స్ మాస్టర్ వైపు వెళుతూ ఉన్నాడు శ్రీహిత్. అరే ఇడియట్, అంత కోపం ఏంట్రా నీకు అని మనసులో అనుకుని అతని వెనకే వెళ్ళి అతని పక్కనే నిలబడి నవ్వుతూ ఉంది స్నేహిత. అయినా కూడా ఆమెనేమీ పట్టించుకోకుండా డాన్స్ మాస్టర్తో మాట్లాడుతూ ఫోజ్ కొడుతూ ఉన్నాడు శ్రీహిత్. వాళ్ళ మాటలు అయ్యాక సరే రండి స్టూడెంట్స్ని పరిచయం చేసుకుందాం అని స్టూడెంట్స్ దగ్గరికి వెళ్ళి, హాయ్ స్టూ స్టూడెంట్స్, I'm Murali, me dance మాస్టర్ని. మీ అందరికీ డాన్స్పై ఇంట్రెస్ట్ ఉన్నందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. కాంపిటీషన్కి ఎక్కువ సమయం లేదు కాబట్టి మనం టైం వేస్ట్ చేయకుండా ప్రాక్టీస్ మొదలు పెడుతూ పెడదామా అని స్టూడెంట్స్ని చూస్తూ అడిగాడు మురళి. అతని మాట విని ఎంతో ఉత్సాహంగా okay sir, we are ready అంటూ ఒకే గొంతులో అరిచి చెప్పారు అక్కడున్న స్టూడెంట్స్ అందరూ.
ఫస్ట్ కపుల్ డ్యాన్స్కి టూ కపుల్స్ కావాలి. సో మీరే మీ పేరుని సెలెక్ట్ చేసుకోండి, మీ కోఆర్డినేషన్ బట్టి నేను ఫైనల్ చేస్తాను. సో త్వరగా మీ పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకుని పేరుగా ఫామ్ అవ్వండి అని చెప్పాడు మురళి. దాంతో అక్కడ ఉన్నవారందరూ పే పేర్స్గా ఫామ్ అవుతూ ఉన్నారు. విడిగా శ్రీహిత్ స్నేహిత మాత్రమే మిగిలిపోయారు. శ్రీహిత్ వచ్చి తనకి చెయ్యి అందిస్తాడు, తనతో కలిసి డ్యాన్స్ చేద్దామని స్నేహిత, స్నేహిత వచ్చి తనకి చెయ్యి అందిస్తుంది, అప్పుడు ఆలోచిద్దామని శ్రీహిత్ మనసులో అనుకుంటూ ఒకరినొకరు చూసుకోకుండా ఎటోవైపు చూస్తూ నిలబడిపోయారు ఇద్దరు. శ్రీహిత్ని చూసి, ఏంటి శ్రీ ఇంకా నీకు పేరు సెట్ అవ్వలేదా అని అయోమయంగా అడిగాడు మురళి. దాంతో లేదు సార్ నా పేరు అని అంటున్న శ్రీహిత్ దగ్గరికి వచ్చి తన చేతినిచ్చింది వేదాంశి. అది చూసి నా పేరు బాబీ డాల్ అని అంటూ స్నేహిత వైపు చూసిన శ్రీహిత్కి దేవాంశ్ చేతిలో ఉన్న స్నేహిత చెయ్యి కనిపించింది. దాంతో కోపంగా వేదాంశి చెయ్యి అందుకున్నాడు శ్రీహిత్. శ్రీహిత్ దగ్గరికి వెళుతున్న స్నేహిత చేతిని సడన్గా అక్కడికి వచ్చిన దేవాంశ్ పట్టుకున్నాడు. అది చూసి చిరాగ్గా ఫేస్ పెట్టి అతని చేతిలోంచి తన చేతిని విడిపించుకుంటూ శ్రీహిత్ వైపుకి చూసిన స్నేహితుకి వేదాంశ్ చేతిని పట్టుకుని డాన్స్ మాస్టర్ దగ్గరికి వెళుతున్న శ్రీహిత్ కనిపించాడు. దాంతో విసుగ్గా వేదాంశ్ చేతి నుండి తన చేతిని విడిపించుకుని, సారీ నాకు ఆల్రెడీ పేరున్నారు, మీరు ఇంకెవ్వరినైనా చూసుకోండి అని చెప్పి వేగంగా శ్రీహిత్ వైపు అడుగులు వేసింది స్నేహిత. ఒంటరిగా ఉన్న ఆమెను చూసి, మీరు ఎవరు పార్ట్నర్ లేరు, మీకు ఎవరు పార్ట్నర్ లేరా అని అడిగాడు మురళి. ఆ మాటకి స్నేహిత సమాధానం చెప్పేలోపే మధ్యలో కలగజేసుకుని, లేకపోవడం ఏంటి సార్, తన పార్ట్నర్ ఎప్పుడూ తన చుట్టూ వైఫైలా తిరుగుతూ ఉంటాడు కదా అని వంకరగా అన్నాడు శ్రీహిత్. అది విన్న స్నేహిత గుండెల్లో వేల గంటలు మోగాయి. అవును, నువ్వెప్పుడూ నా చుట్టూనే తిరుగుతూ ఉంటావు కదా అని మనసులో అనుకుని వస్తున్న సిగ్గుని కంట్రోల్ దాచుకుంటూ తన పార్ట్నర్ శ్రీహిత్నే అని సంబరపడిపోతూ ఉంది స్నేహిత. ఆమెకు కొంచెం దూరంలో ఉన్న దేవాంశ్ని చూసి, ఏంటి దేవ్ మీ పార్ట్నర్కి పక్కన ఉండడం మానేసి అక్కడెక్కడో అంత దూరంగా ఉండిపోయావు, రా వచ్చి మీ స్నేహిత పక్కన నిలబడు అని వెటకారంగా అన్నాడు శ్రీహిత్. ఆ మాటతో స్నేహిత ఆనందం మేళత నీళ్లు చల్లినట్లయిపోయింది. ఆ మాట వినగానే దేవాంశ్ కళ్ళు ఆనందంతో ఒక్క నిమిషం అక్కడ ఆగలేదు. వెంటనే వచ్చి స్నేహిత పక్కన నిలబడ్డాడు దేవాంశ్. ఓకే, అందరూ సెట్ అయ్యారు కదా, ఇంకా స్టెప్స్ ప్రాక్టీస్ చేద్దామా, టేక్ your positions అని అన్నాడు మురళి. దాంతో వారి వారి పార్ట్నర్స్ని తీసుకుని ఎవరి పొజిషన్లోకి వాళ్ళు వచ్చి నిలబడ్డారు స్టూడెంట్స్ అందరూ. దేవాంశ్ని తన డ్యాన్స్ పార్ట్నర్గా స్నేహిత ఒప్పుకుంటుందా ఏమో నెక్స్ట్ ఎపిసోడ్లో చూసి తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ ఎపిసోడ్పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Have a nice day.